Hi friends, welcome to Bhakthi Dharma Margam. మీరు కోటీశ్వర్లు అయ్యే ముందు మీకు ఈ మూడు సంకేతాలు కలలో కనిపిస్తాయట. ఈ సంకేతాలు కనిపిస్తే మీరు త్వరలోనే కోటీశ్వర్లు అవుతారని స్వప్నశాస్త్రం ప్రకారం చెబుతున్నారు. అలాగే పండితులు కూడా చెప్తున్నారు. అయితే చాలామంది అనేక సందేహాలతో ఉంటారు. కలలు అనేవి ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి. కొంతమందికి గుర్తుంటాయి, కొంతమందికి అసలు కలలు అనేవి గుర్తుండవు. అయితే కలల్లో ఎటువంటి సంకేతాలు కనిపిస్తే మనకి అదృష్టం వరిస్తుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option press చేయండి. మీ కలలో ఈ మూడు సంకేతాలు కనిపిస్తే మీకు అదృష్టం వరిస్తుందట. అయితే కలలు అనేవి ఎక్కడి నుండో ఎక్కడికో తీసుకువెళ్తాయి. మనం కలలు ఆకాశంలో ఎగురుతున్నట్లు, నీళ్ళల్లో ఈదుతున్నట్లు ఇలా కళకు కాళ్ళు చేతులు అనేవి ఉండవు. కలలు మన ఆధీనంలో లేనివి. కలలో వచ్చినవి ప్రతి ఒక్కటి నిజమవుతాయని ఎవ్వరూ ఎక్కడా చెప్పలేదు. కానీ కలలో మనకి లక్ష్మీదేవి ఆకర్షణ కలిగే ముందు, మనకి రావాల్సిన డబ్బు కానీ ఆర్థికంగా కానీ మనం బలపడే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయట. అయితే ఈ మూడు సంకేతాలు కనిపిస్తే మీకు త్వరలోనే డబ్బు వరదలా వస్తుందని పండితులు చెప్తున్నారు. చాలామందికి కలలు అనేవి వస్తూ ఉంటాయి. ముఖ్యంగా తెల్లవారుజామున మూడున్నర నుండి ఐదున్నర మధ్యలో వచ్చే కలలే ఫలిస్తాయని పండితులు చెప్తూ ఉంటారు. చాలామంది తమ జీవితంలో కల రాత్రి కలలో వచ్చినవే నిజ జీవితంలో జరిగాయని చెబుతూ ఉంటే వింటూ ఉంటాము. అయితే మీకు వచ్చే కలల్లో ఈ మూడు సంకేతాలు కనిపించాయంటే మీకు ఇక రాజయోగం పట్టినట్లే అని చెబుతున్నారు. ఏదో ఒక రూపంలో మీకు డబ్బు వస్తుందట. ఎటువంటి సంకేతాలు కనిపిస్తే డబ్బు వస్తుందా అని ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ కలలో కూడా కొన్ని లక్ష్మీదేవి ఆకర్షించే సంకేతాలు కనిపిస్తాయంటే ఎవరైనా నమ్ముతారా? చాలామంది ఇప్పటికే కలలంటే ఒక పిచ్చి ఆలోచన. ఇవి పగలు మనం ఏవైతే ఆలోచన చేస్తూ ఉంటామో, ఏ పనులైతే చేస్తామో రాత్రిపూటలో అవే కలలోకి వస్తాయని నమ్ముతూ ఉంటారు. అయితే నిజంగానే చాలామంది పండితులు కూడా కలల గురించి చెప్తూ ఉన్నారు. కలల్లో కొన్ని సంకేతాలు కనిపిస్తే వారికి లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుందట. ప్రతి ఒక్కరికి ఇలాంటి కలలు వస్తాయని ఎవ్వరూ ఎక్కడా చెప్పరండి. వారికి వచ్చే కలను బట్టి వారికి అదృష్టం వరిస్తుందా, నష్టం కలుగుతుందా అని వారు ఆలోచన చేయాలి. కొంతమంది కలలో యూనికాన్ అంటే ఎగిరే గుర్రం, తెల్లటి ఎగిరే గుర్రం కనిపిస్తే వారికి జీవితంలో ఇక ఊహించని విధంగా డబ్బులు వస్తాయట. చాలామంది చెప్తూ ఉంటే వింటుంటాం కదా, రాత్రికి రాత్రే బండ్లు ఓడలయ్యాయి, ఓడలు బండ్లు అయ్యాయి అని చెప్తూ ఉంటారు. అదేవిధంగా కలలో ఎవరికైతే ఎగిరే గుర్రం కనిపిస్తుందో వారికి అదృష్టం వరిస్తుందనే చెప్పాలి. ఈ ఎగిరే గుర్రం ప్రతి ఒక్కరికి కనిపించదు. చాలామంది కలలో గుర్రం కనిపిస్తే చాలా మంచిదని, గుర్రం మన కలలో ఎలా కనిపిస్తే మంచిదో విని ఉంటాము. కానీ ఆకాశంలో తెల్లటి గుర్రం రెక్కలతో ఎగురుతున్నట్లు, ఇంగ్లీష్లో అయితే యూనికార్న్ అని చెప్తారు. ఆ యూనికార్న్ ఎగురుతున్నట్లు మన కలలో వస్తే మన లైఫ్ సెటిల్ అయిపోయినట్టే అని పండితులు చెప్తున్నారు. ఇది చాలా అరుదైన కళ అండి. ఎవ్వరికి ఇలాంటి కళ రాదు. వస్తే మాత్రం వారికి ఒక లాటరీలా డబ్బులు వస్తాయట. చిన్న పని చేసినా పెద్ద మొత్తంలో ఆదాయం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా ఎవరికైతే కలలో ఎగిరే గుర్రం కనిపిస్తుందో వారి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుందని, లాభదాయకంగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఎవరి కలలో అయితే ఎగురుతున్న ఏనుగు కనిపిస్తే అది తెల్లటి ఏనుగైతే చాలా మంచిదని, వారికి ఊహించని మార్పు జీవితంలో వారి దశ తిరిగినట్లే అని, వారు నక్కతోక తొక్కినట్లే అని పండితులు చెప్తున్నారు. జీవితంలో వారు చిన్న పని చేసిన పెద్ద మొత్తంలో ఆదాయం పొందుతారని, వాళ్ళ జీవితం ఇంకా సెటిల్ అయిపోయినట్టే అని చెప్తూ ఉంటారు. ఒక లాటరీ తగిలితే ఎంత ఆనందంగా ఉంటారో వారి జీవితం అంత సాఫీగా ఆనందంగా జీవిస్తారట. ఇది నిజ జీవితంలో జరుగుతాయని ఎవరు చెప్పరు. కానీ కలలో ఇలాంటి సంకేతాలు కనిపిస్తే మీకు అదృష్టం వరిస్తుందని, లక్ష్మీదేవి ఆకర్షణ కలిగే ముందే ఇలాంటి కలలు వస్తాయని, ఇలాంటి కలలు వస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందని స్వప్నశాస్త్రం ప్రకారం పండితులు చెప్తున్నారు. అలాగే మూడో సంకేతం, మీరు ఆకాశంలో నడుస్తున్నట్లు, మెల్లగా నడుస్తూ పైకెక్కిపోతున్నట్లు, కానీ అక్కడ స్టెప్స్ కనిపించవు, ఏమీ మనకి నడచడానికి ఒక ఆకారం ఏమీ కనిపించదు. కానీ కలలో కలలో ఇవన్నీ సాధ్యమేనండి. కలలో మీరు ఆకాశంలో చల్లగాలి ఆస్వాదిస్తూ విహరిస్తున్నట్లు కనిపిస్తే చాలా మంచిదట. ఇక వారి జీవితంలో వారు ఎనుతిరిగి చూడకుండా జీవితంలో డబ్బు పోగేస్తారని చెప్తూ ఉంటారు. అయితే ఇలాంటి సంకేతాలు కనిపించినా కొంతమంది మర్చిపోతూ ఉంటారు. కొంతమందికి కలలు వస్తే రాత్రి సమయం వరకే అవి గుర్తుంటాయి. నిద్ర లేచేసరికి వారికి కలలు అనేవి గుర్తుండవు. కానీ ఇలాంటి కలలు వచ్చి వారికి జీవితంలో గుర్తుంటే మాత్రం చాలా మంచిదని, వారికి అదృష్టం వరిస్తుందనే చెప్పాలి. నక్కతోక తొక్కినట్లే అని కూడా చెప్పాలట.
అలాగే మీరు ఆకాశంలో విహరిస్తూ కింద పడినట్లు వస్తే మంచిది కాదట. మీకు ఆర్థికంగా నష్టపోయే ముందే ఇలాంటి కలలు వస్తాయని పండితులు చెప్తున్నారు. అలాగే మీరు ఆర్థికంగా మీరు కొత్తగా పెట్టే పెట్టుబడిలో నష్టపోయే ముందు కూడా మీకు కొంత సంకేతాలు కనిపిస్తాయి. ఎవరికైతే లాభం వచ్చేదానికి కనిపిస్తాయో సంకేతాలు, అలాగే కలలో కూడా మనం నష్టపోయే ముందు, లక్ష్మీదేవి మన ఇంటి నుండి పోయే ముందు కూడా కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఎవరి చేతి నుండి అయితే పాలు ఉలిగి కింద పడిపోతాయో వారికి డబ్బు నష్టం కలుగుతుంది. వారు శ్రమపడి సంపాదించిన డబ్బును దొంగలు దోచుకోవడం కానీ, లేదా మిమ్మల్ని మోసం చేసి ఎవరైనా ఆ ధనాన్ని అపహరించడం కానీ, మోసం చేయడం కానీ ఇలా జరుగుతుందట. అందుకే మీరు కొన్ని పనులు చేసే ముందు మీకు వచ్చిన కలల గురించి ఆలోచన చేసి మీరు చేయండి. ప్రతి ఒక్కరికి కలలు అనేవి వస్తూ ఉంటాయి. కలల గురించి ఆలోచన చేయండి. కలలు మన జీవితానికి ముడిపడి ఉంటాయని స్వప్నశాస్త్రం ప్రకారం చెప్తున్నారు. మనకు మంచి జరిగే ముందు కలలు వస్తే చెడు జరిగే ముందు కూడా కలలు వస్తాయని, అయితే మంచి జరిగే ముందు వచ్చే కలలు చాలా శుభప్రదమని, ఇలాంటి కలలు వస్తే వారి జీవితంలో సెటిల్ అయిపోతారని, ముఖ్యంగా ఈ రకమైన మూడు విధాల కలలు వస్తే మాత్రం వారికి తిరిగే ఉండదని,
వారికి మంచి రోజులు రాబోతున్నాయని, లక్ష్మీ కటాక్షం వరించే ముందు ఇలాంటి కలలు వస్తాయని స్వప్నశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. చాలామందికి ఎగిరే ఏనుగు, అలాగే ఎగిరే గుర్రం, ఆకాశంలో ప్రశాంతంగా విహరిస్తున్నట్టు కల వస్తే
వారికి ఇది మంచి అవకాశమని, ఇలా కల వస్తే వారు ఏదైనా చిన్న వ్యాపారం చేసినా పెద్ద మొత్తంలో లాభం పొందుతారని, మీరు ఏదైనా రావాల్సిన డబ్బు అప్పుగా ఇచ్చింది కానీ, మీ పూర్వీకుల ఆస్తి కానీ, పెద్దల ఆస్తి కానీ రావాల్సింది కూడా వస్తుందట.